101 మంది గ్రామ దేవతలకు సోదరుడు పోతురాజు. pothuraju charitra. పోతురాజు తెలుగు జానపద సంస్కృతిలో ఒక ముఖ్యమైన వ్యక్తి. పోతురాజుని గ్రామదేవతలైన గంగమ్మ, పెద్దమ్మ మొదలైన అమ్మవార్ల సోదరుడిగా భావించబడే ఒక దేవుడు. ఆయన సాధారణంగా బోనాల పండుగ వంటి గ్రామదేవతల ఉత్సవాలలో కనిపిస్తాడు మరియు స్త్రీ దేవుళ్లకు రక్షకునిగా పరిగణించబడతాడు. ముఖ్యంగా బోనాల సమయంలో పోతురాజు దేవతలను, భక్తులను రక్షించే వ్యక్తిగా పరిగణిస్తారు. పాడు ఊరికి మంచపుకోడు పోతురాజు అనేది తెలుగు సామెత కూడా ఉంది. వేషధారణ. బోనాల జాతరలో పోతురాజు వేషధారణలో ఉన్న వ్యక్తి ఒంటినిండా పసుపు, కుంకుమ రాసుకొని, చేతిలో చర్నాకోల పట్టుకొని, కళ్లకు కాటుక పెట్టుకొని, నోటిలో నిమ్మకాయలు పెట్టుకొని కనిపిస్తాడు. గావు పెట్టడం ఉత్సవాల్లో ఒక ఆచారం. పోతురాజు ఉత్సవాలలో ముఖ్యంగా మైసమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, మారమ్మ, ఈదమ్మ, దుర్గమ్మ, మహంకాళి, పెద్దమ్మ వంటి దేవతల ఉత్సవాలలో పూనకం వచ్చిన పోతురాజు మేక పోతును కొరికి తలను మొండెం నుండి వేరుచేసి పైకి ఎగురవేసే ఆచారం ఉంది. దీనిని గావు పెట్టడం అంటారు. ఈ పోతురాజు వేషధారణకి ఏళ్ల తరబడి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాల జాతరలో పోతురాజు వేషధారణలో పోసాని కుటుంబానికి వందేళ్ల చరిత్ర ఉంది. బోనాల పండుగలో పోతురాజు వేషధారణలో ఉన్న వ్యక్తి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. ఆ అవతారానికి అంతటి మహిమ ఉంది. పోతురాజు పుట్టుక మరియు చరిత్ర. పోతురాజు ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదట్లో పోతరాజుగా పిలవబడుతూ కాలక్రమేణా పోతురాజుగా మారడం జరిగింది. తెలుగులో పోతరాజు, రోమనైజ్డ్ పోతురాజు. ఈ పోతురాజు ఒక హిందూ జానపద దేవత. అతని అనుచరులు విష్ణువు రూపంగా భావిస్తారు. మహారాష్ట్ర మరియు దక్షిణ భారతదేశంలోని కొన్ని గ్రామీణ ప్రాంతాలలో అతన్ని గ్రామదేవతగా భావించి ప్రత్యేక పూజలు, జాతరలు కూడా చేస్తుంటారు.
ఈ పోతురాజు లేకుండా ఏ గ్రామంలో అయినా ఏ కొలుపు, ఏ జాతర, ఏ తిరునాళ్లు, ఏ బోనాలు జరగవు. అంత ముఖ్యమైనవాడు ఈ పోతురాజు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలలో వ్యవసాయ వర్గాల స్త్రీలు సప్త కన్యకలను, అంటే ఏడుగురు కన్యక దేవతలను పూజిస్తారు. పోలేరమ్మ, అంకమ్మ, ముత్యాలమ్మ, పోచమ్మ, బంగారమ్మ, మారమ్మ మరియు ఎల్లమ్మ. వీరందరికి పెద్ద సోదరి పోచమ్మ. వీరందరికి ముద్దుల తమ్ముడుగా పోతురాజుని భావిస్తారు. శివుని ఆజ్ఞ మేరకు మైసమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, మారమ్మ, ఈదమ్మ, దుర్గమ్మ, మహంకాళి, పెద్దమ్మ మొదలైన దేవతలందరి కోటకు కావలిగా పోతలింగమై నిలుస్తాడు ఈ పోతురాజు. గ్రామ దేవతల ఊరేగింపులో ముందుగా పోతురాజు విగ్రహము ముందుంటుంది. ఈ ఊరేగింపులో కొందరు పురుషులు పోతురాజు వేషం ధరించి ఆడుతారు. అలాగే పురాణ సంబంధిత నాటకాలు వేసేటప్పుడు ముందుగా పోతురాజు విగ్రహాన్ని పెట్టి నాటకము ఆడుతూ ఉంటారు. ఈ దేవత యొక్క మూలం మరియు ఉద్దేశ్యం గురించి అనేక రకాల ఇతిహాసాలు మరియు కథలు ఉన్నాయి. కాని అతను సాధారణంగా వారి దేవాలయాలు మరియు ఊరేగింపులలో దేవతల శక్తి రక్షకుడిగా పరిగణించబడతాడు. ఒకప్పుడు సీతగా ఉన్న లక్ష్మి రాముడిని చూసి మంత్రముగ్ధురాలై అతనితో అడవిలో ఆడుకోవాలని కోరుకుందని సాంప్రదాయకంగా నమ్ముతారు. రాముడు నిరాకరించినప్పుడు ఆమె అతని తదుపరి జీవితంలో అతను దుష్ట పురుషుల చుట్టూ గడుపుతాడని శపించగా, అతను ఆమె తదుపరి జీవితంలో కామేశ్వరి అంటే కామవల్లిగా మానవురాలిగా పుడతానని మరియు అతని పేరు శబ్దానికి ఎల్లప్పుడూ నవ్వుతూ ఉంటుందని ఆమెకు దయతో చెప్పాడు. ఆమె కోరిక మేరకు శివుడు లక్ష్మీ శక్తిని ఒక కొలనులో ఉంచాడు. దాని నుండి పార్వతి అనుకోకుండా 7 గుక్కలు తీసుకుంది. ఏడుగురు సోదరిదేవతలను సృష్టించింది. దైవిక జంట వారిని దత్తత తీసుకోవడానికి నిర్ణయించుకోలేకపోయినందున సోదరీమణులను రక్షించడానికి ఈ పోతురాజు జన్మించాడు. బ్రహ్మ దేవతలను కాపాడటానికి కొలను నుండి ముగ్గురు సోదరీమణుల జంటను సృష్టించినప్పుడు పోతురాజు వారిలో ఒకరైన కామవల్లిని తన భార్యగా తీసుకుంటాడు. తమిళనాడులో కొన్ని గ్రామీణ వర్గాలు అతన్ని మునియాండి తమ్ముడిగా భావిస్తారు.
పోతురాజు విష్ణు అవతారం వెనుక కథ ఏమిటి? మాకు తెలిసిన మరియు చాలామంది చెప్పిన విషయానికి ప్రకారం పోతురాజు అన్ని గ్రామాలలోని అన్ని గ్రామదేవతలకు సోదరుడు. కాబట్టి పోతురాజుకు దాదాపు 100 మంది సోదరీమణులు. ఈ 100 మంది ఆవిర్భావం బహుశా శివుడు మరియు అంధకాసుర యుద్ధంతో ముడిపడి ఉండవచ్చు. అప్పుడు చర్చిక మరియు మంగళతో పాటు 100 మంది మాతృకలు కనిపించారు. మరొక వెర్షన్లో పోతురాజు తన సోదరీమణులను రక్షించడానికి మరియు సహాయం చేయడానికి ప్రతిజ్ఞ చేశాడు. శివుడు అనర్హులైన రాక్షసులకు, అంటే భస్మాసురుడు వంటివారికి వరాలు ఇవ్వడం ద్వారా ఇబ్బందుల్లో పడినప్పుడు విష్ణువు పార్వతిని కాపాడతానని వాగ్దానం చేసినట్లుగానే ఈ వ్రతం కోసం పార్వతి విష్ణువుకు రక్షబంధనాన్ని కట్టింది. అప్పటి నుండి మనకి రాఖీ పండుగ ప్రారంభమైంది. శివుడు సృష్టించిన గణమే పోతురాజు. బోనాల్లో వీళ్లు చాలా ప్రత్యేకం. అమ్మవార్ల పక్కన కాపలాగా పోతురాజు ఎందుకుంటాడు? బోనాల్లో వీళ్ల ప్రత్యేకత ఏంటి? తాడుతో ఎందుకు కొట్టుకుంటారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ఈ బోనాల పండుగ. ఆషాఢమాసం ఆరంభం నుంచి ఊరూరా మొదలయ్యే సందడి నెల రోజుల పాటు సాగుతుంది. శివశక్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో మహానగరం నుంచి మారుమూల పల్లె వరకు తెలంగాణ మొత్తం హోరెత్తిపోతుంది. ఉత్సవాల్లో భాగంగా మహిళలు తలపై బోనాలతో అమ్మవార్ల ఆలయాలకు తరలివెళ్లి పూజలు చేస్తారు. ఆదివారం, బుధవారాల్లో బోనాల జాతర జరుగుతుంది. గ్రామ దేవతలు మరియు వీరికి తోడుగా గ్రామాన్ని కాపాడే పోతురాజు అనుగ్రహం కోసం బోనం సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తారు. పోతురాజులు రోజంతా ఉపవాసమే. హైదరాబాద్ నగరంలో పోతురాజు సంస్కృతి సజీవంగా ఉండడంతో పాటు పెరుగుతూ కాలక్రమేణా కొత్త కొత్తగా మారుతోంది. తమ ప్రాంతంలో లేదా తమ కుటుంబం చేసే ఉత్సవంలో పోతురాజు ఉండాలనుకున్న వాళ్లు పోతురాజులను ముందుగా సంప్రదించి డబ్బు, తేదీలు మాట్లాడుకుని బుక్ చేసుకుంటారు. పోతురాజు వేషం వేసేవారు రోజంతా ఉపవాసం ఉంటారు. ఉదయాన్నే స్నానం చేసి అలంకరణ సామాగ్రికి ఇంట్లో పూజలు చేసి అలంకరించుకుంటారు. కొందరు గుడి దగ్గరకు వెళ్ళాక అలంకరించుకుంటారు. ఆ వేషం తీసేసిన తర్వాత భోజనం చేస్తారు. ఈలోగా పళ్లరసాలు తాగుతారు. పోతురాజుల అలంకరణ దాదాపు కేజీ పసుపుకు అర కిలో నూనె కలిపి ఆ మిశ్రమాన్ని శరీరానికి పట్టించుకుంటారు.
ఒకప్పుడు కేవలం పసుపు పూత, పెద్ద కుంకుమ బొట్టుకే పరిమితమైన అలంకరణ ఇప్పుడు రకరకాల రంగులకు, రకరకాల ఆకృతులకు మారింది. వాస్తవానికి ఎలాంటి మేకప్ అయినా 10 నుంచి 12 గంటలు ఉంటుంది. అది కూడా ఎండలో. అదే వానలో ఉంటే చెరిగిపోతుంది. అందుకే వీళ్ళు నేరుగా పెయింట్తో మేకప్ వేసేసుకుంటారు. ఆ మేకప్ తర్వాత వారి మొహంలో వారికే తెలియని గంభీరత వచ్చి చేరుతుంది. పెయింట్స్ వేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలున్నప్పటికీ పోటాపోటీ అలంకరణలో భాగంగా ప్రస్తుతం అవేమీ పట్టించుకోవడం లేదు. పోతురాజు చేతిలో కొరడా కాదు ఈరకోల. పోతురాజులను తలుచుకోగానే చాలామందికి వారి చేతిలో కొరడా గుర్తొస్తుంది. కొరడా జులిపిస్తూ వాళ్లు ఆడే ఆట చూసేందుకు జనం గుమిగూడతారు. పోతురాజుల ఆటకున్న ప్రత్యేకత అలాంటిది. ఆ కొరడాను ఈరకోల అంటారు. ఆ కొరడా చూసి అంతా భయపడతారు. కాని ఈరకోలను మెడలో వేస్తే వారికి మంచి జరుగుతుందని, అనారోగ్య సమస్యలు తీరిపోతాయని చాలామంది భక్తుల విశ్వాసం. అందుకే పోతురాజులు మెడలో ఈరకోల వేస్తారని చాలామంది ఎదురుచూస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అస్సలు అలసిపోకుండా ఆడుతూనే ఉంటారు ఈ పోతురాజులు. కొన్ని పురాణాల కథనం ప్రకారం పోతురాజు పుట్టుక ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. శివపార్వతులు ఒకరోజు వనవిహారానికి వెళతారు. అక్కడ పార్వతీదేవి కొలనులోంచి 7 దోసిళ్ల నీళ్లు తాగగానే సద్యోగర్భంలో ఏడుగురు కన్యలు పుట్టారంట. నీళ్లు తాగిన వెంటనే పిల్లలు పుట్టడం ఏంటో అర్థంకాని పార్వతీదేవి వెంటనే పరమేశ్వరుడి చెంతకు చేరుతుంది. ఆ ఏడుగురు కుమార్తెలను వెంట తీసుకెళదామని అడుగుతుంది. వద్దని చెప్పిన శివుడు పార్వతీదేవికి వారి జన్మరహస్యం వివరిస్తాడు. ఆ ఏడుగురిది స్వతంత్ర ప్రవృత్తి అని, అందుకే వారిని వదిలేసి వెళదామంటాడు. మరి వీరికి తోడెవరు అని పార్వతీదేవి అడగడంతో వారికి కాపలాగా ఓ గణాన్ని సృష్టించి పోతరాజు అని పేరు పెడతాడు శివుడు. ఆ ఏడుగురిని పోతురాజే కాపాడాలని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అక్కడి నుంచి వెళ్లిపోతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోతురాజు ఆ ఏడుగురికి కాపలా కాస్తూనే ఉన్నాడంట. ఆ ఏడుగురు పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జక్కులమ్మ, కామవల్లి, శర్వాణి. ఈ పేర్లనే పోచమ్మ, ఎల్లమ్మ, మాంకాళమ్మ, పెద్దమ్మ అంటూ ఒక్కో చోటు ఒక్కోలా పిలుచుకుంటుంటారు. ఆలయంలో ఉన్న కాల్చిన శూలాన్ని పొట్టకి తాకించుకుంటే కోర్కెలు తీరతాయని భక్తుల విశ్వాసం.
ఏమిటా మహిమ? ఎక్కడ ఉంది ఆ ఆలయం? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లాలో ఉన్నది ఈ ఆలయం. ఈ సీజన్లో అక్కడ సందడే సందడి. శివరాత్రి సీజన్లో రద్దీ అమాంతంగా పెరిగిపోతుంది. ఎందుకంటే అక్కడ దీపం దగ్గర ఉన్న శూలాన్ని తాకించుకునేందుకు పోటీ పడతారు భక్తులు. పెళ్లి కాని వారు, సంతానం కలగని వారే అక్కడ ఎక్కువ మంది భక్తులు కనిపిస్తూ ఉంటారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణలోవ గ్రామంలో గల రిజర్వాయర్ దగ్గర 1600 ఏళ్ల సంవత్సరాల క్రితం కొందరు రాజులు పరిపాలించేవారట. ఆ కాలంలో కళ్యాణలోవ కొండపై జాలువారిన పరమశివుని కన్నీటి చుక్కతో ఏర్పడినటువంటి ఆలయమే ఈ పోతురాజు స్వామి ఆలయం అని పూర్వీకులు చెబుతున్నారు. అదే ఈరోజు కళ్యాణలోవగా ప్రసిద్ధి చెందింది. పోతురాజు స్వామికి ఏడుగురు అక్కా చెల్లెళ్లు ఉన్నారు. వాళ్లంతా వేరువేరు చోట్ల గ్రామదేవతలుగా కరుణాకటాక్షాలతో ఆశీర్వదిస్తారని అక్కడి వారి నమ్మకం. భూలోకమ్మ తల్లి, కళ్యాణలోవ పెద్దింటి అమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, అనకాపల్లి నూకాలమ్మ తల్లి, పాడేరు మోదకొండమ్మ తల్లి, ఒడిశా మజ్జిగౌరమ్మ తల్లి, మరిడిమాంబ తల్లి. ఈ దేవతలకు పోతురాజు స్వామి సోదరుడుగా ఉంటారు. పోతురాజు స్వామి లోకంలో గల చెడును అంతం చేసి ఈ లోకాన్ని రక్షించే బాధ్యతని తీసుకుంటాడట. మేక పోతులను, కోళ్లను బలిదానం చేయడం ద్వారా పోతురాజు స్వామికి శాంతి, తృప్తి కలుగుతుందని దేవతలు అయిన అక్కాచెల్లుళ్ళు చెప్తారు అని పురాణ చరిత్ర ఒకటి ఉంది. అలా ఇక్కడ ప్రతి శివరాత్రి రోజు సమయంలో ఏడుగురు అక్కా చెల్లెళ్ళు 9 రోజుల శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొని భక్తులకు కోరిన కోర్కెలు తీరుస్తూ ఉంటారు. శివరాత్రి అనంతరం దేవతలు అయిన అక్కాచెల్లెళ్లను పోతురాజు స్వామి పసుపు కుంకుమతో సాగనంపుతాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే పోతురాజు స్వామిని భక్తులు ఎంతగా మొక్కుకుంటారో ఆలయం పక్కనే కొలువయున్న పెద్దమ్మ తల్లిని కూడా అంతే ఎక్కువ మంది భక్తులు దర్శించుకుంటారు. ఈ 9 రోజుల ఉత్సవాల్లో పెద్దమ్మ తల్లి గుడికి భారీగా క్యూ కడుతుంటారు జనం. వారిలో పెళ్లికాని వారు, సంతానం లేని వారే అధికంగా ఉంటారు. అమ్మవారిని దర్శించుకుని ఒక్కసారి ఆ శూలాన్ని తాకించుకుంటే ఖచ్చితంగా కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే పెద్దమ్మ తల్లికి మొక్కి ఆ తల్లి దగ్గర దీపం వెలుగులో చిన్న శూలం గుర్తుగల ఇనుప పట్టిని కాల్చి భక్తుల పొట్ట క్రింద భాగం, నడుము కింద భాగాన శూలం గుర్తులు వేస్తారు.
దానికోసం భక్తులు తాకిడి భారీగా ఉంటుంది. స్థానికంగా కాకుండా వేరే వేరే ప్రాంతాల నుంచి జనం అక్కడికి తరలి వస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మొక్కులు తీరుతాయి అన్నది అక్కడివారి అపార నమ్మకం. ఇప్పుడు ఇలా చేస్తే వచ్చే ఏడాదికి వివాహం కాని సంతానం కాని పెద్దమ్మ తల్లి అనుగ్రహం వలన కలుగుతుంది అని భక్తుల విశ్వాసం. ఇది ఇక్కడ ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయ చరిత్ర. అమ్మవారి కరుణాకటాక్షాలు, అమ్మవారిపై భక్తుల నమ్మకమే దేవునిగా నడుపుతోందనడంలో వాళ్ల విశ్వాసమే చెబుతోంది. పోతరాజు ఎల్లప్పుడూ పలహారం బండి ముందు, అంటే ఊరేగింపు ముందు నృత్యం చేస్తాడు. అతను ఉత్సవాలను ప్రారంభించిన వ్యక్తిగా మరియు సమాజ రక్షకుడిగా పరిగణించబడ్డాడు. ఈ పోతురాజు తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా ఉండడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఆసక్తి కలిగించే ప్రశ్న. అలానే బోలెడంత వివరణ కూడా అవసరం. అయినా సరే వీలైనంత సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాము. నాకు తెలిసిన, తెలుసుకున్న, చాలామంది చెప్పిన వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఒక సిద్ధాంతం ప్రకారం వైదిక దేవుళ్ళు రాకముందే మనకి, అంటే దక్షిణ భారతదేశంలో పల్లెల్లో ప్రాంతీయ దేవుళ్ళు ఉన్నారు అంటారు. ఆ పైన ఈ పల్లె దేవుళ్ళని వైదిక దేవుళ్లతో నెమ్మదిగా కలిపేసి జనజీవన స్రవంతిలోకి తెచ్చేశారు అనే భావన సామాజికవేత్తలు చెబుతారు. ఇక్కడి నుంచి ఒక్క గెంతులో తమిళనాడుకి పోదాం. ఎందుకంటే ప్రశ్న అక్కడి గురించే కాబట్టి. ఇలాంటి బాదరాయణ సంబంధం అక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది. అక్కడ పోతురాజు మునియాండి లేదా మునీశ్వరన్కి సోదరుడు అని అంటారు. ఈ సదరు మునీశ్వరన్ రోగనివారణకి, పంటల అభివృద్ధికి కొలిచే దేవత. అయితే తమిళనాట అంతా సమరూప్యతతో కొలిచే గ్రామదేవతలపైన అది దేవత మారియమ్మ. ఈమెని సంతానానికి, పంట బాగా పండటానికి, వర్షానికి, రోగాలు రాకుండా ఉండటానికి, ఇలా ఎన్నో రక్షణల కోసం కొలుస్తారు. మారి అంటే తమిళ్లో వర్షం అని అర్థం అట. పొంగు, తట్టు, మసూచి వ్యాపించినప్పుడు ఈమెని కొలిచే వారని చరిత్రలో రాశారు. ఈ మారియమ్మకి అనుచరుల్లో ఒకడు మునీశ్వరన్ మునయాండి. ఇందులో ముని అంటే మునియే గాని ఆండి అంటే పాలకుడు అనే అర్థం ఉందట. ఇది వింటుంటే తమిళ పదం ఆండవన్ గుర్తుకొచ్చే ఉంటుంది. ఇతను శివగణాల్లో ఒకడని ఇంకో కథనం. మునీశ్వరన్ అని ఒకటే పేరు ఉన్నా మొత్తం పైన అమ్మలలానే వీళ్లు ఏడుగురు. ముత్తయార్ ముని, రాయముని, నొండిముని, జడముని, పూముని, సెమ్ముని, వాల్ముని వీళ్ల పేర్లు.
అలా వెళ్తుంటే ఊరిబయట పైన గోపురమే లేని గుళ్ళు కనిపిస్తాయి. కొన్నిట్లో గుర్రాలు మాత్రమే ఉంటాయి. తమిళ డబ్ సినిమాల్లో కూడా చూసే ఉంటారు. పాతకాలంలో బాగా తెలివి మీరకముందు జనాలకి రోజువారీ సమస్యలకి, ఇబ్బందులకి పరిష్కారం అనుకునే నమ్మకాలు ఉండేవి. అదేంటంటే పెద్ద పెద్ద దేవతలు ప్రపంచాన్ని రక్షిస్తే మరి గ్రామం సంగతేంటి అనుకుని వాళ్ల వాళ్ల గ్రామాల్లో ఇలాంటి దేవతల సృష్టి జరిగింది. దీనిలో ఇంకో కోణం ఏమిటంటే ఆలయ ప్రవేశం లేని రోజుల్లో మిగతా కులాల దైవారాధన నిమిత్తం ఇలా సృష్టి చేశారు అని చరిత్రకారుల అభిప్రాయం. ప్రతి గ్రామంలో సరిహద్దుల్లో కావలి దేవతలు ఉండేవారు. వీళ్ల పని దుష్టశక్తుల నుంచి గ్రామాన్ని కాపాడటం. అందుకే రౌద్రముఖం, పట్టా కత్తి లేక బరిసె లాంటివి ఆయుధం. వీళ్లు త్వరగా వెళ్లి కాపాడటానికి గుర్రాలు ఉంటాయి. అందుకే ప్రతి సంవత్సరం వీటిని తయారు చేసి రంగులేసి ఉత్సవాలు చేసుకునేవారు. అయ్యన్నార్ బొమ్మ. ఇలాంటి కావలి దైవాలలో ఇంకొంతమందిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయ్యన్నార్ అనే దేవత అయ్యప్ప అంశలా భావిస్తారు. ఈయనే పోతురాజు అని కొందరి విశ్వాసం. అమ్మవారు చంపిన అసురుల రక్తం తాగుతాడట ఈయన. ప్రతి రాత్రి గుర్రమెక్కి పల్లె చుట్టూ కావలి కాస్తాడు. కత్తి పట్టుకుని దుష్ట శక్తుల్ని తరిమేస్తాడు. ఆ కాలంలో దొంగతనం, దోపిడీలు, చేతబడుల భయం ఎక్కువ కాబట్టి ఇటువంటి భీకర ఆకారం రక్షణ ఇస్తుంది అని నమ్మడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. మాలై మాలర్, కరుప్పుసామి అనే నల్ల దేవత అయ్యన్నార్ పరివారం అని అంటారు. వీళ్లే కాకుండా చరిత్ర పుటల్లోంచి దేవతలుగా మారిన మదురై వీరన్, కన్నగిలు కూడా పూజా పాత్రులైనారు. మామూలుగా ఈ గుడులలో పెద్దగా ఉన్న కూర్చుని ఉన్న మగదేవత ఉంటారు. ఆయన ఒక చేతిలో అరువాల్ అనే పట్టాకత్తి, ఇంకో చేతిలో గద ఉంటుంది. ఇది కాక కొన్ని చోట్ల విగ్రహమే లేకుండా త్రిశూలం, కత్తి, వేల్ వంటి ఆయుధాలు మాత్రమే కూడా కనిపిస్తాయి. వీళ్లని కులదేవతగా భావించే కుటుంబాలు ఉత్సవాలలో ప్రత్యేక పూజలు చేసుకుంటారు. బట్టలు పెట్టడం, పొంగళ్ళు ఇలా కొన్ని పద్ధతులు పాటిస్తారు. బ్రాహ్మణేతర పూజారి వ్యవస్థ ఇందులో ఉంటుంది. చాలా చోట్ల ఈ పోతరాజు బోనాల పండుగలో అమ్మవారి పక్కనే ఆయన ఎందుకుంటారో తెలుసా?
శివుడిచ్చిన ఆదేశాలను పాటించడం వల్ల. ఆషాఢ మాసం మొదలైంది అంటే అదొక పెద్ద జాతర మొదలైనట్టే. చాలామంది ఆషాఢ మాసాన్ని శూన్య మాసం అనుకుంటారు. కానీ ఆషాఢ మాసంలో అనేక పండుగలు ఉన్నాయి. వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు, బోనాల పండుగ, జగన్నాథుడి రథయాత్ర, తొలి ఏకాదశి, చాతుర్మాస్య యాత్ర, పౌర్ణమి, ఇలా అనేక పండుగలు ఈ మాసంలో వస్తుంటాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో బోనాల పండుగను ఎంతో పవిత్రంగా భావిస్తారు. దీన్ని భక్తి, విశ్వాసాలతో చేసుకుంటారు. తెలంగాణ అంతటా కూడా బోనాలను ఎంతో గ్రాండ్గా జరుపుకుంటారు. ఊరు, వాడ అంతటా ప్రతి గుడి, అమ్మవారి ఆలయాలను ఎంతో అందంగా తీర్చిదిద్దుతారు. మరోవైపు హైదరాబాద్లో బోనాల పండుగ గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఇక్కడ గోల్కొండ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, ఓల్డ్ సిటీ, బల్కంపేట, లాల్ దర్వాజ సింహవాహిని అమ్మవార్ల ఆలయాలలో ఈ మాసంలో ఆదివారం, గురువారాల్లో వరుసగా బోనాలు నిర్వహిస్తారు. అయితే బోనాల నేపథ్యంలో పోతరాజులు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంటారు. పురాణాల ప్రకారం ఏడుగురు అక్కాచెల్లెళ్లను పోతరాజే కాపాడాలని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అక్కడి నుంచి వెళ్లిపోతారు. కాపాడే బాధ్యతను శివుడు పోతరాజుకి అప్పగించాడు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు పోతరాజు వారికి కాపలా కాస్తూనే ఉన్నాడు. అందుకే ఎల్లప్పుడూ అమ్మవారి పక్కనే పోతరాజు ఉంటాడు. పోతురాజు అక్కాచెల్లెళ్ళు 101 మంది దేవతలు గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ ఓపెన్ చేసి ఒకే చోట 101 మంది గ్రామ దేవతలు అనే కథనాన్ని చూడండి. లేదా డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాము, చూడండి. మరొక ముఖ్యమైన భక్తి సమాచారంతో త్వరలో మళ్ళీ మీ ముందుకు వస్తాము. సర్వేజనా సుఖినో భవంతు.